ఈరోజు ఏప్రిల్ ఇరవై నాలుగో తారీఖున మన మరి ఒకసారి నాకు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన అవకాశం మేరకు ఆళ్లగడ్డ వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. ఈరోజు ఆళ్లగడ్డలో పిలుపు ఇవ్వగానే ఇంత పెద్ద ఎత్తున నిండు మనసుతో నన్ను ఆశీర్వదించడానికి వచ్చిన ప్రతి ఒక్క కార్యకర్తకు కూడా పేరు పేరున నా నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు గత ఐదేళ్లలో మన ప్రభుత్వం ఏం చేసింది, మన ప్రాంతం ఏ విధంగా అభివృద్ధి చెందింది అనేది ప్రతి ఒక్క విషయం కూడా ప్రజలకి తెలియజేసుకుంటా మేము ఓటు అడగడం జరుగుతూ ఉంది. రేపు రానున్న కాలంలో మళ్ళా మనకి తిరిగి అధికారం ఇస్తే ఏ విధంగా పనిచేస్తామనేది కూడా ప్రజలకు చెప్తా ఓటు అడగడం ఓటు అడుగుతా ముందరికి వెళ్ళడం జరుగుతుంది. ఈరోజు ప్రజలు కూడా పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీకి అండగా నిలుస్తాం. ఈరోజు ఏదైనా మేలు జరిగింది ప్రతి ఇంటికి ఏదైనా ప్రభుత్వం ఉన్నప్పుడు అంటే అది కేవలం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అని చెప్పేసి ప్రజలందరూ కూడా ఈరోజు అఖండ మెజారిటీతో ఇక్కడ మమ్మల్ని ఆశీర్వదించడానికి, రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారిని తిరిగి మరొకసారి ముఖ్యమంత్రిని చేయడానికి పెద్ద ఎత్తున ఉత్సాహంగా ఉన్నారు. ఆ ఉత్సాహం అంతా కూడా ఈరోజు కళ్ళకు కనిపిస్తుంది. ఈరోజు నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఏ ప్రాంతమన్నా అభివృద్ధి చెందాలంటే ఆ ముందు ఆ ప్రాంతం ప్రశాంతంగా ఉండాలి. ప్రశాంతంగా ఉండాలా అంటే అక్కడ ఎటువంటి ఇబ్బంది ఉండకూడదు. మనం పెట్టుబడి పెట్టిన పెట్టుబడులకి రూపాయికి ఎటువంటి ఇబ్బంది లేదు అన్నప్పుడు ఆ ప్రాంతం ఆటోమేటిక్గా అభివృద్ధి చెందుతా పోతా ఉంది. ఈరోజు నంద్యాల కానీ ప్రొద్దుటూరు కానీ అక్కడంతా కూడా ఈరోజు కేవలం ప్రభుత్వానికి సంబంధించిన ఏదన్నా పర్మిషన్లు ఉంటే చాలు మనం ఏ వ్యాపారం అన్నా చేసుకునే పరిస్థితి ఉంది. అదేవిధంగా ఈ ఐదేళ్ళు ఆళ్లగడ్డలో ఎటువంటి ఒక చెదురుమదురు సంఘ సంఘటన లేకుండా ఆ విధంగా ఈరోజు ఆళ్లగడ్డని అటువంటి పరిస్థితుల్లో ముందరకు తీసుకురావడం జరిగింది. ఈరోజు రేపు రానున్న ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఇప్పుడు పెట్టుబడులకు కూడా పెద్దపీట వేయడం జరుగుతుంది. అన్ని విధాలుగా ప్రభుత్వం నుంచి, ఇండస్ట్రీస్ నుంచి ఏదైతే సహకారం అందియాలో అది ప్రతి ఒక్కరికి కూడా అందించి ఇక్కడ పెట్టుబడులకు కూడా పెద్దపీట వేయడం జరుగుతుంది. కాబట్టి దానిలో ముఖ్యంగా ప్రజలందరూ అర్థం చేసుకోవాల్సింది, ప్రశాంతంగా ఉండాలి మన ప్రాంతము అంటే ఈ ఐదేళ్లలో మనం చూపించిన పాలన ఇలాగే కొనసాగాల అని చెప్పేసి ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలా అని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. ఈరోజు మన ప్రత్యర్థి మీద తన కూడా నామినేషన్ వేసింది. ఆ నామినేషన్లోనే మీరు చూడొచ్చు దాదాపు పన్నెండు క్రిమినల్ కేసులు ఉన్నాయి. ఆ పన్నెండు క్రిమినల్ కేసులు కూడా ఇక్కడ లోకల్గా ఎవరికి సంబంధం లేని కేసులు. ఎక్కడెక్కడో వాళ్ళు చేసిన తప్పుల కంటే ఆఖరికి కిడ్నాప్లు, దొంగతనాలు, అన్ని ఎక్స్టార్షన్లు, ఫోర్జరీలు, అన్ని రకాల కేసులు ఈరోజు పన్నెండు కేసులు ఆమె మీద ఉండడం జరిగింది. మరి అట్లాంటి వ్యక్తులు రేపు పన్నెండు క్రిమినల్ కేసులు ఉన్న వ్యక్తులు అధికారంలోకి వస్తే మన ప్రాంతం ప్రశాంతంగా ఉంటుందా, అభివృద్ధి చెందుతుందా అని చెప్పేసి యువతరం కానీ ఇక్కడ ఉన్న ప్రజలు కానీ అందరూ కూడా ఆలోచన చేయాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. ఖచ్చితంగా మంచి వైపు నిలబడండి. రెండు వేల పంతొమ్మిదిలో మంచి వైపు నిలబడి మంచి మనసులో మీరు ఆశీర్వదించారు కాబట్టి ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి, సంక్షేమం, సేవ మీకు చేసుకునే అవకాశం నాకు దక్కింది. మళ్ళా తిరిగి ఒకసారి మంచి వైపు నిలబడండి, మంచి మనసుతో మమ్మల్ని ఆశీర్వదించండి, తిరిగి అత్యధిక మెజారిటీతో గెలిపియండి అని చెప్పేసి మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాను. ఈరోజు జరిగిన నామినేషన్ మీ అందరూ కూడా చూస్తే ఇది కేవలం ఒక ట్రైలర్ మాత్రమే. సినిమా ముందరుంది. సినిమా ఇంతకంటే పెద్దగా ఉంటుంది, ఇంతకంటే భారీ హిట్ కొట్టబోతున్నాము. మీరు చూడండి. ఖచ్చితంగా ఆళ్లగడ్డ ప్రజలందరికీ కూడా, ఆళ్లగడ్డ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకి, గంగుల కుటుంబ అభిమానులకి అందరికీ కూడా పేరు పేరున నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈరోజు మాట రేపు నామినేషన్ ఉంది అని పిలిచిన వెంటనే ఈరోజు ఎన్ని పెళ్లిళ్ళు ఎన్ని ఉన్నప్పటికీ కూడా అన్నీ పక్కన పెట్టేసి ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.